Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మరొక ఉదయకాలంన మీ అందరికీ పేరు పేరున ఈ దినపు శుభములు మరియు దైవాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. ప్రభు నందు నాకు అత్యంత ప్రియులారా, గడిచిన కొన్ని దినములుగా మీకు తెలియజేసినట్టు ఒక సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఆదివారం రోజు నెక్స్ట్ సాంగ్ పత్మాసునందు పరవాసిగా అనేటటువంటి పాట కూడా రాబోతుంది. అందరూ వినండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పాటలు మనందరి ఆత్మీయ జీవిత అభివృద్ధి కొరకు ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకాను సాంగ్స్ రికార్డింగ్ చేయాల్సిన ఉన్నవి. కొంచెం వీడియో ఎడిటింగ్ లేట్ అవుతుంది కనుక ఆడియో సాంగ్ పెట్టడం జరిగింది. ఇంకా పాడవలసిన పాటలు అనేకం ఉన్నాయి. మీలో ఎవరైనా మేము పాడగలమనే ఆసక్తి ఉన్నట్టయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము పాడడానికి అవకాశం ఇస్తాం. ఎందుకంటే ప్రభువును స్తుతించుట శోభస్కరమై ఉన్నది, అది అందమైనది కనుక మనం ప్రభువుకు లోబడి ఉందాం. వర్తమానంలోనికి వెళ్ళిపోదాం. సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. ఇశ్రాయేలీల సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము. Praise the lord. దేవుడి మాటను మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చాలామందికి సుపరిచితమైన వాక్య భాగం ఇది. ఏమిటంటే, యెహోషువ కాలేబులు చెప్తున్నారు ఇశ్రాయేలు సమాజానికి ఏమని? మేము చూచిన దేశము మిక్కిలి మంచి దేశము. ఏముంది ఆ మంచి? ఎందుకు దేవుడు పంపుతున్నటువంటి ఊరికి వెళ్లకుండా మంచి దేశమని వారు ఇశ్రాయేలీలకు చెప్పవలసి వచ్చింది? ప్రియులారా, ఆ పైన పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుంచి చూసినట్లయితే అక్కడ చెప్పబడినటువంటి మాట, ఇశ్రాయేలీలకు మోషే అహరోనులకు జరుగుతున్నటువంటి వాగ్వివాదము కనబడుతుంది. ఏంటట? ఐగుప్తులో మేము చనిపోవుటకు సమాధులు లేవా? ఇక్కడ మేము కత్తి చేత కూలవలెనా? వ్యతిరేక స్వరము వినిపిస్తున్నారు. ప్రియులారా, ఐగుప్తులో ఇశ్రాయేలీలు జీవించిన జీవితం ఏమిటి?
వాళ్ళు కలిగి ఉన్న జీవిత విధానం ఏమిటి? దేవుడు నా పిల్లలు శ్రమ పడుతున్నారని బయటకు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి మామూలుగా తీసుకురాలేదు, అనేక అద్భుతాలు చేసి తీసుకొచ్చాడు. ఎందుకంటే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు దేవుని పిల్లలైన ఇశ్రాయేలీల మీద, అంటే మన మీద దేవునికి ఉన్నటువంటి ప్రేమను అద్భుతాల రూపంలో, ఆశ్చర్యకార్యాల రూపంలో చూపించాడు. అన్నిటికంటే నేను అనుకుంటాను అన్ని మహా అద్భుతాలు చేశాడు. కానీ ఊరు దాటి వచ్చాక సముద్రము రెండు పాయలుగా చేశాడు. సముద్రము లోతెంత ఉంటుంది తెలియదు. సముద్రము రెండు ముక్కలైంది. పొడి నేల మీద నడిచినట్టు నడిచారు. ఎండిన నేల మీద అంటే రోడ్డు మీద నడిచినట్టు నడిచి వెళ్ళిపోయారు ఇశ్రాయేలీయులు. Praise the lord. గొప్ప అద్భుతం అది. ప్రియులారా, సముద్రము శ్రమకు సూచన. దేవుని వెంబడి నీవు రావాలి అనుకున్న రోజు ఏం చేశాడు దేవుడు? ఇశ్రాయేలీయులు రావాలి అనుకున్న రోజు ఎండిన నేల మీద నడిచాడు. నీ కాలుకు బురద కూడా అంటకుండా ఎండిన నేల మీద నడిపించినట్టు నడిపించాడు ఇశ్రాయేలీయులను. వాళ్ళు వచ్చి ఏమంటున్నారు? మేము ఈ అరణ్యములో చావనేలా. నిజంగా దేవుడు సంపుదామని చూశాడా? ప్రియులారా, మన దైనందిన జీవితంలో అనేక అద్భుతాలను మనం చూసుంటాం. ఎన్నో శ్రమల్లో ఇరుక్కొని ఇబ్బంది పడుతున్నప్పుడు దేవుడు ఆ శ్రమలను వేరు చేయలేదా? ఎటుదాటి తప్పించి మనల్ని ముందుకు నడిపించలేదా? అరణ్యయాత్రలో ఇశ్రాయేలీయులకు ఎన్ని మేలులైతే చేశాడో అంతకంటే ఎక్కువ మేలు చేశారు. ఇశ్రాయేలీలు ఎంత విసిగించారో అంతకు ఎక్కువ మనము విసిగిస్తాం. కానీ దేవుడు ఎప్పుడు ఈసడించుకోలేదు.
ఏం కోరుకుంటున్నాం మనం దేవుని నుంచి? ప్రియులారా, ఏమి కోరుకుంటున్నామంటే స్వేచ్ఛ కోరుకుంటున్నాం. ఆ రోజు ఇశ్రాయేలీలు సౌకర్యవంతమైన జీవితాన్ని, ఆహ్లాదకరమైన జీవితాన్ని కోరుకున్నారు. ఆయన ఏం తక్కువ చేశాడు? అరణ్యములో ఏది అడిగితే అది ఇచ్చాడు. ఏది అడిగితే, పూరేళ్ళు అడిగితే పూరేళ్ళు ఇచ్చాడు. వారు తినవలసినవన్నీ ఏది కావాలంటే అది ఇచ్చాడు. చివరికి దేవదూతలు తినే ఆహారం ఇచ్చాడనుంది కదా. ఎంత అద్భుతం! ఐగుప్తులో నుంచి ఆ ఎర్ర సముద్రములో పాయలు అయినప్పుడు ఒకసారి ఊహించండి, ఇలా పైకి చూసుంటే ఆ దృశ్యము ఎంత అద్భుతంగా కనబడుతుంది. నీళ్లు పారుతున్నట్లు, ఎక్కడికో కనుచూపు మేరలా కనిపించని ఎత్తైన కోటలాగా అందులో నుంచి సౌఖ్యంగా నడిచి వచ్చారు. మన జీవితంలో ఎన్నో శ్రమలు మనల్ని చుట్టుకున్నప్పుడు అన్నింటి పక్కకు జరిపి దేవుడు ముందుకు నడిపించట్లేదా నా ప్రియ సహోదరుడా, సహోదరి? కానీ మనకి ఈరోజు ఏముంది తెలుసా? అందరికంటే నేనే గొప్పవాడిగా ఉండాలని దేవుడు అదే కోరుకుంటున్నాడు. దేవుడు కూడా నువ్వు ప్రథముడిగా ఉండాలనే కోరుకుంటున్నాడు. కానీ ఆ ప్రథముడిగా కోరు ఉండడానికి నీవు జీవిస్తున్నటువంటి జీవితం సరిగా లేదు. ఎలాగుందట? అందరిలో నేను ప్రథముడగానే కనిపించాలని. Praise the lord. అందరిలో ప్రథముడుగా ఉండాలని నేను కనిపించాలని దేవుడు నాకు నేను రాసినటువంటి పాట, అది కొంచెం ట్యూనింగ్ మర్చిపోయినట్టయింది. అందరిలో నేను ప్రథముడిగాలే కనిపించాలని అనుకుంటున్నాను. గొప్ప జీవిత లక్ష్యం కొరకు నేను పాటుపడ్డాను ప్రభువా. చిన్న కానీ చిన్నవాడనని మర్చిపోయాను, పెద్దవాడిలాగా బిహేవ్ చేశాను. ఎక్కడ పెద్దవాడిలాగా బిహేవ్ చేశాను? దేవుని జ్ఞానము ముందు చేశాను. ఇశ్రాయేలీలు కూడా అరణ్యయాత్రలో చేసింది అదే. మనము కూడా ఈ కాలంలో చేస్తున్నది అదే. ఏం చేస్తున్నాము? అరణ్యయాత్రలో ఏం చేస్తున్నామంటే దేవుని నడిపింపు మీద సనుగుతున్నాం.
దేవుని నడిపింపు మీద సనుగుతున్నాం. ఏమని? నాకు ఈ సమస్య వచ్చింది. ఎందుకు వచ్చింది? అరణ్యయాత్ర, నువ్వు ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి జీవితము ముళ్ళబాటే కుమారుడా. నీకు సమస్యలు రాకుండా నీకు సర్వము ఇస్తే నీవు దేవుని ఆధీనంలో ఉండం. మనం ఇన్ని సమస్యలు ఉండగానే ఈ లోకాన్ని కోరుతున్నాం. ఇన్ని సమస్యలు ఉండగానే చిత్ర విచిత్రమైన విధానంతో మనం బ్రతుకుతున్నాం. ఇశ్రాయేలీలకు ఎండగొట్టకుండా మేఘస్తంభమై ఉన్న దేవుడు నీ మీద శత్రువుల దాడి లేకుండా నిన్ను కాపాడుతున్నాడు. నీ శత్రువులను దవడ ఎముక మీద కొట్టి నిన్ను నడిపిస్తున్నటువంటి దేవుణ్ణి మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. ఎందుకో తెలుసా? ఎలాగ చేస్తున్నామంటే దేవుడు చేయమన్న దానికి వ్యతిరేకతను మనం కలిగి ఉన్నాం. ఇశ్రాయేలీలకు మన్నా ఇచ్చినప్పుడు తిన్నారు. మళ్ళీ ఏమన్నారు? మాకు తిండి లేకుండా చంపుతామన్నారు. అంటే అవిశ్వాసము. దేవుడు నీ జీవితంలో చేసిన అద్భుతాల మీద నీకు విశ్వాసం ఏమున్నది? దేవుని నీవు నమ్మటం లేదా? దేవుడు నీ ముందుకు ఒక కార్యాన్ని తెచ్చినప్పుడు దా దాన్ని చేయడానికి నువ్వు వెనకాడుతున్నావు. ఎందుకు వెనకాడుతున్నావు? కారణం ఏంటంటే దేవుని మీద నమ్మకం ఉన్నది అని చెబుతూనే అవిశ్వాసంలో బ్రతుకుతున్నాము మనం.